మితిమీరిన దోపిడీ, ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చాడు. వైసీపీ ఎమ్మెల్యేని చూస్తే మైనింగ్ మాఫియా, దీనికి కొండలు గుట్టలు చెరువులు ఏమి మిగిలాయని అడుగుతున్నా. పాపం మా చంద్రమోహన్ రెడ్డి పోరాడి పోరాడి బక్క చిక్కిపోయాడు. అతను మాత్రం దోచుకొని దోచుకొని ఒళ్ళు బలిసిపోయిందని చెప్పి కూడా నేను హెచ్చరిస్తున్నా. ఈ గూడూరు చుట్టుపక్కల ఒక్క సిలికాలో 4,500 కోట్ల రూపాయలు దోపిడీ. నాకే అర్థం కాలేదు తమ్ముళ్ళు, నాకే కళ్ళు తిరుగుతున్నాయి. ఈ కోట్లు మాట్లాడుతా ఉంటే అది ఏం కోట్లు నాకే అర్థం కావడం లేదు. లీజుదారులు తరిమేసి టన్నుకు 1,400 రూపాయలు ఇష్టానుసారంగా దోచుకుని, ఇక్కడ చూస్తే క్వార్ట్జ్ అయితే 3,000 రూపాయలుంటే ఇప్పుడు అక్రమంగా మొత్తం దువ్వేశారు, 50,000 కూడా అమ్మేస్తున్నారు. మొత్తం అక్కడ చూస్తే 4,000 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఒక క్వార్ట్జ్లో దోచేశారంటే వీళ్ళని ఏమనాలైతే నాకైతే అర్థం కావడం లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఈయన ఏ స్థాయికి పోయాడంటే, నేను నిన్నటి వరకు చెప్పాను, ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్కడి వల్ల మీకేమైనా లాభం వచ్చిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. రైతులు మీ ఆదాయం పెరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. కూలీలు మీ కూలీ దొరికిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మహిళలు మీకేమన్నా ఆదాయం వచ్చిందా అని అడుగుతున్నా. అందరూ నష్టపోయారు. మామూలు నష్టం కాదు. ఒక పక్క దోపిడీ, ఇచ్చేది 10 రూపాయలు, దోచేది 100 రూపాయలు. అదే మాదిరిగా దోచుకునేది 1,000 రూపాయలు దోచుకునే పరిస్థితికి వచ్చారు. ఇంత దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని నా జీవితంలో చూడలేదు. ఏ స్కీమ్ అయినా అది ఒక స్కామ్ ఉంటుంది. భూగర్భ ఖనిజ సంపద అదే మాదిరిగా ఏవైతే ఎక్కడికక్కడ మొత్తం ఊడ్చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు ఇతను చూస్తే రాష్ట్రంలో 5 మంది అవినీతి పరులు రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి పక్కనే ఒక ఆయన వచ్చాడు, A2 Vijayasai Reddy, Peddireddy, అదే మాదిరిగా సజ్జల రెడ్డి, ఇంకో పక్క చూస్తే సుబ్బారెడ్డి. ఇప్పుడు ఆరో వాడుగా తయారయ్యాడు మీ కాకాని. ఏంటో నాకే అర్థం కావడం లేదు వీళ్ళు చేసే పనులు. నేను ఒకటే అడుగుతున్నా, ఈరోజు ఉదయగిరి నారాయణ అనే దళితుడు చంపేస్తే చర్యలు తీసుకున్నారా తమ్ముడు?